నమస్తే, welcome to Vibhavali nature. ఈ వర్షాకాలంలో కొమ్మల ద్వారా పెంచుకోగలిగే మొక్కలు, చాలా ఈజీగా వచ్చే మొక్కలు కొన్ని చూపిస్తాను. అందులో కొన్ని పండ్ల మొక్కలు, కొన్ని కూరగాయ మొక్కలు, కొన్ని పూల మొక్కలు కూడా చూపిస్తాను. ఇందులో కొన్ని మీకు తెలిసి ఉండొచ్చు, తెలియనివి కూడా కొన్ని ఉండొచ్చు. అలాగే మీకు తెలిసిన కొమ్మల ద్వారా పెంచుకునే మొక్కలు ఏమన్నా ఉంటే తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్ వచ్చేసి figplant, అంజీరా. ఈ ఫ్రూట్స్ అనేవి చాలా బాగుంటాయి, చాలా మంచిది కూడా. దీన్ని కొమ్మల ద్వారా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చిన్న కొమ్మ ఉన్నా సరే మనం దీన్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఎవరి దగ్గర నుండి చిన్న కొమ్మ తెచ్చుకోండి. లేదు అంటే మీ గార్డెన్లో ఒక మొక్క ఉంటే దాని నుంచి చాలా మొక్కలు కూడా చేసుకోవచ్చు. మనం ఎక్కువగా వర్షాకాలం నుండి ప్రూనింగ్ చేస్తాం కాబట్టి ఆ ప్రూనింగ్ చేసిన కొమ్మల్ని పడేయకుండా ఒక కుండీలో పెట్టుకుంటే చాలా ఈజీగా వస్తాయి. నేను అట్లా నా గార్డెన్లో నాలుగు మొక్కలు కొమ్మల ద్వారా పెంచుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క కూడా కొమ్మల ద్వారా పెంచింది. చూడండి ఎంత బాగా పండ్లు ఉన్నాయో దీనికి. ఇది సీజన్తో పని లేదు, సంవత్సరం మొత్తం మనకు పండ్లు వస్తానే ఉంటాయి. ఇది ఫస్ట్ నేను నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్క. దీని నుంచి నేను నాలుగు మొక్కలు చేసుకున్నాను, చూపిస్తాను అవి కూడాను. చూడండి స్టెమ్ ఎంత లావుగా అయిందో. ఎంత చిన్న స్టెమ్ని పెట్టుకున్నా కూడా వచ్చేస్తుంది. మీ గార్డెన్లో కనుక పిట్టెలు రావాలనుకుంటే మాత్రం ఈ పండ్ల మొక్కలు పెట్టండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇదొకటి, మల్బరీ ఒకటి. చూడండి ఏ పండు అవనివ్వదు అసలు, కొంచెం లైట్గా రెడ్డిష్ అయితే కొంచెం దాన్ని తినేస్తుంది. నేనైతే కొన్ని వాటికి క్లాత్ కట్టేస్తున్నా ఈ మధ్య. ఇదిగోండి ఇక్కడ ఒకటి డబ్బాలో ఒకటి కుండీలో రెండు మొక్కలు ఉన్నాయి చూడండి. ప్రతి చెట్టుకి ఫ్రూట్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. కొంచెం అవి పండడానికి టైం పడుతుంది. పిట్టలు ఎక్కువగా ఉంటే మాత్రము ఇట్లా కవర్స్ కానీ, జిప్లాక్ కవర్స్ కానీ, లేదంటే ఈ క్లాత్ కానీ చుట్టేయడం మంచిది. ఇప్పుడు ఇది కొమ్ము ఉంది కదా, ఆల్రెడీ చిన్న చిగురు వచ్చింది కదా, అక్కడ కట్ చేసి ఒక చిన్న కవర్లో కానీ చిన్న కుండీలో కానీ పెడితే కొత్త మొక్క వచ్చేస్తుంది. ఇవి రెండు. ఇదిగోండి ఈ డ్రమ్లో కూడా ఇంకొకటి పెట్టాను చూడండి. మీరు గమనించినట్లయితే ప్రతి ఒక్క చెట్టుకి ఫ్రూట్స్ అయితే ఉన్నాయి చూడండి. ఈ వర్షాకాలంలో తొందరగా పండుతాయి. ఎండాకాలంలో అయితే కొంచెం లేట్గా పండినట్టు అనిపిస్తుంది, కొంచెం ఎండిపోయినట్టు అనిపిస్తుంది. కాబట్టి మనం సమ్మర్లో ఏం చేయాలంటే ఈవినింగ్ టైంలో వాటర్ పెట్టేటప్పుడు వాటి మీద కూడా కొంచెం వాటర్ కొడితే కొంచెం జ్యూసీగా ఉంటాయి. ఈ వర్షాకాలంలో అయితే అది కూడా అవసరం లేదు, బాగానే వస్తాయి. ఇట్లా మీకు ఏ చిన్న కొమ్మ దొరికినా కూడా పెట్టేసుకోండి, figplant చాలా ఈజీగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మల్బరీ. మిద్దె తోట ఉన్న ప్రతి ఒక్కరూ ఈ మల్బరీ మొక్క పెట్టుకోవాల్సిందే. చాలా చాలా ఈజీగా వస్తుంది. ఇది కూడా చిన్న కొమ్మ పెట్టినా వచ్చేస్తుంది. ఇది కూడా సేమ్ సంవత్సరం మొత్తం మనకు ఫ్రూటింగ్ వస్తూనే ఉంటుంది, సీజన్తో పని లేకుండా. కాబట్టి ఇది కూడా పెట్టుకోండి. మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉన్నా లేదంటే మీ గార్డెన్లో ఉన్నా కూడా ఎక్కువ మొక్కలు చేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే కింద బాల్కనీలో రెండు బాల్కనీలో టూ సైడ్స్ పెట్టుకున్నాను. ఇది కూడా సేమ్, అస్సలు పిట్టలు ఉంచవు కాబట్టి నేను బాల్కనీలో పెట్టుకున్నాను. బాల్కనీలో అయితే కొంచెం బెటరు, ఉంచుతాయి.
ఇదిగోండి, ఈ సైజ్ కొమ్మ పెట్టినా కూడా చాలా ఈజీగా వస్తుంది. వర్షాకాలంలో కంపల్సరీగా ఇది ట్రై చేయండి. అట్లీస్ట్ మీరు టెర్రస్ గార్డెన్ లేకపోయినా కూడా మామూలుగా పూల కుండీలతో పాటు ఇది కూడా ఒక చిన్న కొమ్మ తెచ్చి పెట్టండి, మంచిగా మీకు ఫ్రూటింగ్ వస్తుంది. ముదిరిన ఆకులను ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటే ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. అలాగే ముదిరిన ఆకులను అలాగే ఉంచేసినాం అనుకోండి, ఫ్రూటింగ్ రావడానికి టైం పడుతుంది. ఫ్రూట్స్ రాగానే అప్పుడు ఆ ఆకులన్నీ కట్ చేస్తూ ఉంటే మనం రెగ్యులర్గా ఫ్రూట్స్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ మాత్రం సైజ్ కొమ్మ పెట్టినా కూడా తప్పకుండా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్. ఇది కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ప్రతి ఒక్క కనుపు దగ్గర కట్ చేసినాం అనుకోండి, అక్కడి నుంచి ఒక మొక్క వచ్చేస్తూనే ఉంటుంది. అలాగే కొమ్మల ద్వారా పెంచుకున్నాం కదా, ఫ్రూటింగ్ లేట్గా వస్తుంది అనుకోవద్దు, చాలా ఈజీగా వస్తుంది. ఇవన్నీ కూడా కొమ్మల ద్వారా పెంచుకున్న మొక్కలే. మంచిగా ఫ్రూట్స్ అయితే వస్తున్నాయి నాకు. కాకపోతే ఒకటి ఏంటంటే మనం పెట్టుకున్నప్పుడే కొంచెం కార్నర్కి పెట్టుకోవాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పెట్టుకోకపోవడం మంచిది. బాల్కనీస్లో అలాగా అస్సలు పెట్టుకోవద్దు, ఎందుకంటే ముళ్ళు గుచ్చుకుంటే చాలా నొప్పి వస్తుంది. కాబట్టి టెర్రస్ పైనే ఒక కార్నర్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇది నా గార్డెన్లో రెండో మొక్క. అయితే నేను లాస్ట్ ఇయర్ గార్డెన్ వచ్చిన చెత్త మొత్తము రెండు పాత డబ్బులు ఉంటే దాంట్లో వేసుకున్నాను. దాంట్లో ఒక చిన్న చిన్న మొక్కలు పెట్టాను. ఇది పెంట్ హౌస్ పైన ఉండే టెర్రస్ ఇది. చూడండి ఎంత పెద్దగా అయినా చిన్న కొమ్మలు పెట్టిన రెండు, పడేయడం ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ పెట్టినాను. ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇప్పటికైతే ఫ్రూటింగ్ రాలేదు. నిన్న మొన్నే కొమ్మలన్నీ కట్ చేసినాను. రావాలి లెక్క అయితే ఈసారి కూడా ఫ్రూటింగ్ వస్తుందని అనుకుంటున్నా. మిద్దె తోటలో పెట్టుకుంటే కొంచెం డిస్టర్బెన్స్ కనిపించింది నాకు అటు ఇటు తిరగడానికి. అందుకనే పైన ఎలాగో ఖాళీగానే ఉందని చెప్పేసి ఇట్లా పైన పెట్టిన చిన్న కొమ్మలు. అసలు ఒక సంవత్సరంలో ఇంత పెరిగినాయి చూడండి. ఒక సైడ్గా పెట్టుకుంటాం అనుకుంటే ఎన్ని అంటే అన్ని పెట్టుకోవచ్చు మొక్కలు, ఎన్ని అంటే అన్ని మనం రెడీ చేసుకోవచ్చు. ఇదేం కొమ్మల ద్వారా పెంచేది కాదు, నా హ్యాపీనెస్ ఒకసారి మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నాను. ఇప్పటి నుంచో నా గార్డెన్లో అరటి మొక్క పెట్టుకోవాలని ఉండే, మొత్తానికి పెట్టుకున్నా. పళ్ళ కోసం అయితే కాదు, ఆకుల కోసము. పూజ అలాంటివి చేసిన టైంలో నైవేద్యం పెట్టడానికి ఈ ఆకుల్లో పెట్టడానికి చాలా ఉంటుండే. మొత్తానికైతే వరలక్ష్మి వ్రతానికి ఈ ఆకులే యూజ్ చేసిన. నెక్స్ట్ వినాయక చవితికి కూడా ఈ ఆకులు బాగా యూజ్ అవుతాయి నాకు. కొమ్మల ద్వారా ఈజీగా వచ్చే పండ్ల మొక్కలు మూడింటి గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ ఇది మునగ చెట్టు. దీన్ని కూడా ఈజీగా కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిన విషయమే, ఒకసారి గుర్తు చేయడానికి చెప్తున్నాను. కాయల కోసం కాకపోయినా అట్లీస్ట్ ఆకుల కోసం అయినా పెంచుకోండి. మనం ఎలాగైతే కరివేపాకును మర్చిపోకుండా కూరల్లో వేసుకుంటామో అలాగే ఇది కూడా ప్రతి కూరలో వేసుకోండి చివర్లో. ఇప్పుడు నేను మీకు చూపించేది కొమ్మ ద్వారా పెంచింది. చూడండి మునక్కాయ ఎంత పెద్దగా వచ్చిందో. ఇది రిపోర్టింగ్ వీడియో కూడా ఉంది, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ పువ్వుతో కూడా చాలా రకాల రెసిపీస్ చేసుకుంటారంట, నాకు తెలీదు. ఆకులను అయితే నేను వాడతాను. ఈ సైజ్ కొమ్మ పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. వర్షాకాలంలో తప్పకుండా మునగ చెట్టు చాలా చోట్ల ఉంటది కదా, ఒక కొమ్మ తెచ్చి పెట్టేసుకోండి. ఇది నేను నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్క. ఈ కొమ్మ నుంచి నేను ఇప్పుడు చూపించిన మొక్క అయ్యింది. దానికి కాయలు వస్తున్నాయి, దీనికి కాయలు వస్తున్నాయి. చూడండి, ఇది స్టెమ్ ఎంత పెద్దగా అయిందో. ఇది ఫస్ట్ ఒక కుండలో పెట్టుకున్నాను. దాని తర్వాత కుండ పగిలిపోతే మళ్ళీ దాన్ని రీపాట్ చేయకుండా యాజ్ it ఈస్గా ఇంకొక టబ్లో పెట్టేశాను అన్నట్టు. నెక్స్ట్ మందార మొక్కలు. ఎన్ని రకాల మందార మొక్కలు ఉన్నా కూడా అవన్నీ డబల్ చేసుకోవచ్చు మనం కొమ్మల ద్వారా. మన దగ్గర ఉన్న కలర్ని వేరే వాళ్ళకి ఇచ్చి వేరే వాళ్ళ దగ్గర ఉన్న కలర్ మనం తీసుకోవచ్చు. నర్సరీ నుంచి కొనాలని ఏం లేదు. ఏ చిన్న కొమ్మ దొరికినా కూడా ఈజీగా మనం మందార మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇదండి, ఇది వైట్, ఇంతకుముందు చూపించింది రెడ్ కలర్. దీనికి మొత్తం కొంచెం తెగుల్లాగా వస్తే కట్ చేసిన. నెక్స్ట్ ఇదైతే ఆరెంజ్. ఇది కూడా చాలా పెద్దగా వస్తది పువ్వు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కింద పొనగంటి కూర కనిపిస్తుంది కదా, ఇది కూడా కొమ్మ ద్వారా ఈజీగా పెంచుకోవచ్చు. ప్రతి కుండీలో ఉంటుంది చూడండి. ఒక్క చిన్న కొమ్మ పెట్టుకుంటే చాలు, మీకు వారానికి రెండు మూడు సార్లు ఈ ఆకు కూడా సరిపోతుంది. ఇది కూడా ఆరెంజే, దాని మీద ఇంకా డార్క్ ఉండి ఇంకా పెద్దగా వస్తుంది. ఇది ఇది టూ డేస్ ఉంటుంది పువ్వు. నెక్స్ట్ వచ్చేసి నల్లేరు. ఇది కొమ్మ ద్వారా చాలా ఈజీగా వస్తుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళు గార్డెన్ చేసుకోకపోయినా కూడా మీరే ఒక కుండీలో పెట్టి తీసుకెళ్ళి ఇవ్వండి. ఇది ఎముకలకి చాలా మంచిది, మోకాళ్ళ నొప్పులకి చాలా మంచిది. ఇప్పుడు ఎక్కువగా నల్లేరు టాబ్లెట్స్ కూడా దొరుకుతున్నాయి. దానికి బదులుగా వారానికి రెండు మూడు సార్లు ఇది చట్నీలాగా చేసుకొని తింటే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి గులాబీలు. అందరికీ తెలుసు గులాబీలను చాలా ఈజీగా మనం కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు. ప్రెసెంట్గా అయితే దీనికి ఫ్లవర్స్ లేవు. నేను సైడ్కి అసలు దాని ఫ్లవర్ ఫోటో పెడుతున్నాను చూడండి. అది రెడ్, ఇది ఎల్లో కలర్ ఫ్లవర్. ఈ రెండు కూడా నేను నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. కొమ్మల ద్వారా పెంచుకున్నవైతే కాదు. కింద గేట్ దగ్గర నాటు గులాబీ ఉంటుంది, దాని కొమ్మలు నేను తెచ్చి పెట్టాను. మంచిగా చిగుర్లు వచ్చాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నాలుగు కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను, మంచిగా చిగుర్లు వస్తున్నాయి. చాలా ఈజీగా వస్తుంది. ఇంకా ఈ నాటు గులాబీలు ఇంకా ఈజీగా వస్తాయి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ కింద నాకు గోరంటాకు చెట్టు కూడా ఉంది, అది కూడా కొమ్మ ద్వారా పెట్టింది. గోరంటాకు చెట్టు కూడా కొమ్మ ద్వారా ఈజీగా పెంచుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఆలమండ. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. ఇది కూడా కొమ్మ ద్వారా పెంచుకున్నదే. ఒక్కో కొమ్మ తీసుకొచ్చాను, మూడు మొక్కలుగా చేసుకున్నాను. రెండు కింద బాల్కనీలో ఉంటాయి, ఒకటి ఇక్కడ టెర్రస్ పైన పెట్టాను. చాలా అందంగా ఉంటాయి. ఎల్లో కలర్ కూడా నేను ఒకరింట్లో చూసాను, కాకపోతే అలా అడగడానికి వెళ్తే లాక్ చేసింది ఇల్లు. మరీ అడగకుండా తీసుకొచ్చుకుంటే బాగుండదని చెప్పేసి నేను తీసుకురాలేదు. నేను నర్సరీలో కూడా చూశాను ఎల్లో కలర్ కొనుక్కుందామని, కానీ నాకైతే ఆ కలర్ ఇప్పటివరకు దొరకలేదు. మీకు ఎక్కడైనా ఇలాంటి చెట్లు కనబడితే మాత్రం తీసుకొచ్చుకోండి. కొమ్మ ద్వారా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. బాల్కనీస్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది ఇది.
నెక్స్ట్ ప్లాంట్ వచ్చేసి రబ్బర్ ప్లాంట్. ఎయిర్ని ప్యూరిఫై చేయడంలో చాలా ఉపయోగపడుతుంది. ఇది ఇండోర్గా అవుట్డోర్గా కూడా మనం పెట్టుకోవచ్చు. ఇది కూడా ఒక్క కొమ్మ దొరికినా చాలు, ఎంత చిన్న కొమ్మ అయినా కూడా ఒక చిన్న కుండీలో పెట్టుకుంటే వచ్చేస్తుంది. ఇది కొమ్మ ద్వారా తెచ్చుకున్నది, మా నైబర్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నది. నెక్స్ట్ వచ్చేసి ఎడీనియము. ఇది కూడా అంతే, చిన్న కొమ్మ కట్ చేసుకొని చక్కగా మనం పెంచుకోవచ్చు. ఇక్కడ చూస్తే పగిలిపోయిన కుండలో పెట్టుకున్నాం చూడండి ఎంత బాగుందో. దీనికి ఎప్పుడైనా కూడా పాట్ అనేది కొంచెం వెడల్పుగా ఉండాలి. రూట్స్ అనేది మనకు బయటికి కనిపిస్తుంటే అందంగా కనిపిస్తుంది. జస్ట్ ఇదైతే మనం కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేసుకోలేము. కాయ బాగుంది తెంపుకోవడానికని నేను ఇలా మీతో షేర్ చేస్తున్నాను. ఈసారి అయితే దానిమ్మకాయలు బాగా వస్తున్నాయి చూడండి, చెట్టు నిండా ఎంత బాగా వచ్చిందో పూత. నెక్స్ట్ ఇది బొండు మల్లె చెట్టు. ఈ మల్లె రకాలు ఏవైనా కూడా మనం కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు. నా దగ్గర అయితే ఇక్కడ బొండు మల్లె, సన్నజాజి రెండే మొక్కలు ఉన్నాయి. వీటిని కూడా వర్షాకాలంలో కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేసుకుంటే ఎండాకాలంలో మనకు మంచిగా పూలు వస్తాయి. ఇంతకుముందు నేను డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్స్ చూపించాను కదా, అవన్నీ కూడా కొమ్మల ద్వారా పెంచుకున్నవి. ఇది మాత్రం నేను గింజ ద్వారా పెంచుకున్నాను. దాదాపు ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది పెట్టి, ఇప్పటి వరకు నాకైతే ఫ్రూటింగ్ అనేది రాలేదు. నెక్స్ట్ ఈ ప్లాంట్ వచ్చేసి ఇన్సులిన్ ప్లాంట్. దీనికి చక్కగా లీఫ్ని మొత్తం మడిచి గూడు కట్టుకుని చూడండి పిట్ట. ఇక్కడ మన గార్డెన్లో ఒక స్పాంజ్ పడి ఉండి అన్నట్టు, ఆ స్పాంజ్ తోటి కట్టుకుని చూడండి. మీకు ముందు ఈ గూడు అనేది చూపిస్తా చూడండి, ట్రై చేస్తాను చూపించడానికి. ఈ ఇన్సులిన్ ప్లాంట్ కూడా చక్కగా మనం కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు. ఒక్కసారి తెచ్చి పెట్టుకుంటే చాలు, ఎంతమందికైనా గిఫ్ట్ లాగా ఇవ్వచ్చు. చాలా ఈజీగా వస్తుంది. లీవ్స్ అన్ని గ్రీనరీగా బాగా అందంగా అనిపిస్తుంది. బాల్కనీలో కూడా పెంచుకోవచ్చు. దీన్ని రోజు ఒక ఆకు తింటే షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయంట. కానీ నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. ఇదిగోండి గూడు ఎంత అందంగా ఉందో. ఉన్న ఇంట్లో గుడ్లు చూడండి ఎంత బాగున్నాయో. పల్లె కట్టుకున్న అసలు వేస్ట్గా వాడే పడుండే ఒక స్పాంజ్, దాన్ని మంచిగా చిన్నగా చింపి నీట్గా కట్టేసుకుంది ఇట్లా. ఇది వచ్చేసి ఎల్లో కలర్ మందార మొక్క. మిల్లీ బగ్స్ ఎక్కువై మొత్తం చనిపోయే స్టేజ్కి వచ్చేసింది. మొత్తం ఆకులన్నీ రాలిపోయి చనిపోతుంది అనుకున్నాను. కట్ చేసేసి కొమ్మలన్నీ కట్ చేసి ఈ చిన్న బకెట్ బోర్లింగ్ చేశాను. మంచిగా చిగుర్లు వచ్చినాయి చూడండి. చాలా భయం వేసింది మొక్క చనిపోతుంది ఏమని. అంటే అది కొంచెం రేర్ కలర్ అనిపించి తెచ్చుకున్నాను. అది చనిపోతుందంటే నాకు కొంచెం బాధ వేసింది. మొత్తానికైతే చిగుర్లు వచ్చింది, హ్యాపీ. నెక్స్ట్ ఈ మొక్క కేశవర్ధిని మొక్క. రీసెంట్ గానే దీని మీద వీడియో చేశాను, ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి, ఏం చేశాను అనేది. ఇది కూడా కొమ్మల ద్వారా ఈజీగా పెంచుకోవచ్చు. చాలా అందంగా అనిపిస్తుంది. గ్రీన్ కలర్ ఆకులు, మంచి కృష్ణ కలర్ పూలు, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది మామూలుగా అందరి ఇళ్ళల్లో ఉండదు. మీరు నర్సరీ నుంచి ఒకసారి తెచ్చుకుంటే మాత్రము కొమ్మల ద్వారా చాలా మొక్కలు చేసుకోవచ్చు, వేరే వాళ్ళకు కూడా గిఫ్ట్ ఇవ్వచ్చు. ఇది ఎర్ర ముద్ద మందారము, అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి తీసుకొచ్చుకున్నాను. ఇది మామూలుగా అయితే మందార మొక్కలు కానీ గులాబీ మొక్కలు కానీ కొమ్మలు కట్ చేసి ఆకులన్నీ కట్ చేసి మనం చిన్న చిన్న కొమ్మలుగా నాటుకుంటాం కదా. నాన్న ఏం చెప్పారంటే ఆ కొమ్మని జస్ట్ అలాగే ఉంచి ఒక బరువు పెట్టమని చెప్పారు. నేను ఇటుక పెట్టాను. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆ ఆకులన్నీ పండు బారి కొత్త చిగుర్లు వస్తున్నాయి. అసలు బతుకుతుందో బతుకుదో అనుకున్నాను. మామూలుగా అయితే మనము లీవ్స్ అన్ని కట్ చేసి పెట్టుకుంటాం కాబట్టి వచ్చింది, సర్వైవ్ అయినట్టే. ఇంకా నెక్స్ట్ ప్లాంట్ వచ్చేసి గెలార్డియా. ఇది ఇది ఎల్లో కలర్ ఉంది నా దగ్గర. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. ఇది కూడా కొమ్మ ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే క్లియర్గా కనిపించట్లేదు ఈ మొక్క, ఫ్లవర్స్ కూడా లేవు. నెక్స్ట్ వచ్చేసి మరువము. దీన్ని కూడా కొమ్మ ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక కొమ్మ తుంచి ఒక చిన్న కుండీలో పెడితే వచ్చేస్తుంది. ఇంతకుముందు నేను కేశవర్ధిని మొక్క అని చెప్పిన కదా, అది కొమ్మ ద్వారా పెంచిన మొక్కని చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి మరువం, ఇక్కడ కొమ్మ పెట్టాను చూడండి, మంచిగా చిగురు వస్తుంది. చాలా ఈజీగా పెంచుకోవచ్చు ఇది కూడా. మంచిగా మనకు ఒకవేళ మన గార్డెన్లో ఎలాంటి ఫ్లవర్స్ రాని రోజు పూజకు దీన్ని కూడా ఉపయోగించవచ్చు. మరువం దవనం రెండు ఒకటి అనుకుంటున్నా, అది కరెక్టా కాదనేది ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ ఇది వాము మొక్క. ఇది అంతే, కొమ్మ ద్వారా ఈజీగా పెంచుకోవచ్చు. బాల్కనీస్లో కూడా పెంచుకోవచ్చు. టెర్రస్ గార్డెన్ లేకపోయినా జస్ట్ బాల్కనీలో పెంచుకున్నా కూడా జస్ట్ అలా గాలికి ఊగినా కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇది దోమలు అలాంటివి రాకుండా కూడా ఉంటాయి ఈ స్మెల్కి. తులసి, వామ, లెమన్ గ్రాసు ఇవన్నీ కూడా బాల్కనీలో పెట్టుకోండి, దోమలు రాకుండా ఉంటాయి. నా గార్డెన్లో ఉన్నవి, నాకు తెలిసినవి, నేను కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేసుకున్నవి మీకు చూపించాను. ఇంకా మీలో ఎవరికైనా ఇలా కొమ్మల ద్వారా పెంచుకునే ఈజీ మొక్కలు ఏమైనా ఉంటే నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి, అవి నేను పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. వీడియో బాగుందనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి, అలాగే లైక్ ఇవ్వండి, హైప్ కూడా ఇవ్వండి.